తాను నాశనం అయిపోయినా పర్లేదు కానీ రాష్ట్రం మాత్రం బాగుపడొద్దు, ప్రజలు మాత్రం బాగుపడొద్దు. ఇట్టాగే చేస్తున్నాడు ఇప్పుడు జగనన్న. ఇక ఎట్టాగు తాను మళ్ళీ అధికారంలోకి రావటం కష్టమని తేలిపోనాది కాబట్టి తనలో ఉన్న జగనాసురుణ్ణి మొత్తానికే నిద్రలేపేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోనాడట. నిజానికి జగనన్నకి అభివృద్ధి చేసే రాజకీయం తెలీదు, రాజరికం చేసే రాజకీయమే తెలుసని పోయిన 5 ఏళ్లు కళ్ళకట్టినట్టు తానే అందరికీ చూపించాడు. రాష్ట్రానికి అభివృద్ధి ఎందుకు దండగా, ప్రజలకు పదో పరకో పారేస్తే వాళ్ళే తోకూపుకుంటూ తిరుగుతారు అనుకున్నాడు. పిల్లలకు చదివేందుకు, ఎక్కువ చదువుకుంటే తెలివి మీరిపోతారని ఇంటికి ఒక్కరిని మాత్రమే చదివించాడు. ఇట్టా చాలా రకాల జింగిడీలే చేశాడు జగనన్నయ్య. పక్క రాష్ట్రంలో ఉన్న kcrతో కలిసి జగనన్న ఎన్నెన్ని కుట్రలు చేశాడో ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. చివరికి చంద్రబాబు గారి ఫోన్లు ట్యాపింగ్ చేయించి మరీ రహస్యాలన్నీ వినేశారట. ఎంత దారుణం చూశారా! ఇద్దరు తోడు దొంగలు కలిసి భార్యాభర్తలు ఫోన్లో మాట్లాడుకోవాలన్న భయపడేట్టు చేశారు. ఇక ఇప్పుడు కూడా ఇద్దరు ప్యాలెస్లో కూకొని రాజకీయం చేస్తున్నారు. kcr ప్లానింగు, జగనన్నయ్య డీలింగు, ఇట్టాగే ఉంది ఇప్పుడు వైసీపీ రాజకీయం. రాష్ట్రానికి పెట్టుబడులు వస్తే, జనానికి ఉద్యోగాలు వస్తే ఇక జనం జగన్ వైపు కన్నెత్తి కూడా చూడరు. అందుకే మొత్తానికే మటాసైపోతుంది జగనోయ్ అని ఎర్రవల్లి ఫామ్ హౌస్ నుంచి తాడేపల్లి కొంపకు ఫోన్ వెళ్ళిందట. అట్టా జరగకుండా చూడాలని kcr తలంటాడట. అందుకే అర్జెంటుగా జగనన్నయ్య రౌడీలు గూండాలను ఎంటేసుకుని రాష్ట్రం మీద పడి అల్లకల్లోలం చేసేయాలని గట్టిగా ఫిక్స్ అయిపోనాడు అంటున్నారు. జిల్లాల టూర్ల పేరుతో, పరామర్శల పేరుతో వేల మందిని వెనకేసుకుని వెళ్ళి అక్కడ ఆళ్ళలో ఆళ్లే కొట్టుకుని, లేకపోతే జనాల మీద దాడులు చేసి రాష్ట్రంలో అల్లర్లు అల్లకల్లోలం జరిగిపోతుందని దేశమంతా ప్రచారం చేయాలని చూస్తున్నారట. 30,000 మందితో పల్నాడు వెళ్తానని రెడీ అయ్యాడట జగనన్న. ఏం పనండి, పల్నాడులో ఎట్లాంటి వైసీపీ లీడర్లు ఉన్నారో అందరికీ తెలిసిందే. పోయిన 5 ఏళ్లు వాళ్ళు అరాచకం సృష్టించారు. ఇక ఇప్పుడు అక్కడికి 30,000 మందిని వేసుకుని వెళ్ళి ఏదో పెద్ద ప్లానింగే వేశాడు జగనన్న. అయినా అధికారంలో ఉన్నా లేకపోయినా జగనన్న పాలసీ ఒకటే, అభివృద్ధి లేదు, బొంగు లేదు, ప్రజలంతా భయపడుతూ ఉండాలి. మరీ ముఖ్యంగా అమరావతి మీద ఎన్నెన్ని కుట్రలు చేస్తున్నాడో కళ్ళకట్టినట్టు అర్థమవుతుంది. లింగులిటుక్కుమని ఇద్దరు మనుషులు ఉండటానికి 600 కోట్లు పెట్టి ప్యాలెస్ కట్టుకున్నాడు తాను. ప్రజలందరికీ పనికొచ్చే రాజధానికి మాత్రం అన్ని డబ్బులెందుకు, ఇన్ని డబ్బులెందుకు అంటున్నాడు. ప్రజలు బాగుపడితే మాట ఈనరని జగనన్న kcr గట్టిగా నమ్ముతారు. వాళ్ళు చేయాలనుకుంటుంది రాజకీయం కాదు, రాచరికం. అందుకే అల్లర్లు సృష్టించి అల్లకల్లోలం చేసేస్తే, రాష్ట్రంలో శాంతి భద్రతల సమస్య ఉందని దేశమంతా ప్రచారం చేస్తే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేవాళ్ళు భయపడతారు, ఎట్లాంటి కంపెనీలు రావు అని కుట్ర చేస్తున్నారట. ఎంత దారుణం చూసారా! ఎక్కడికి వెళ్ళినా రౌడీలను ఎంటబెట్టుకొని తొక్కి పడేస్తాం, నరికేస్తాం అంటూ రెచ్చగొడుతూ సామాన్యులపై దాడి చేస్తూ బేభత్సం చేస్తున్నారు. ఇట్లాంటి కుట్రలు చేస్తే రాష్ట్ర ప్రజలు మెచ్చుతారా చెప్పండి?